హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భాగ్య అమర్ని ఒప్పించడంతో అమర్ హోమం కోసం ఒప్పుకొని ఉంటాడు. అలా హోమంకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయి ఉండటంతో పంతులు గారు వచ్చి దగ్గరుండి భాగ్య అమర్ల చేత హోమం జరిపిస్తూ ఉంటాడు. అమర్ భాగ్యత దంపతులుగా కూర్చొని నెయ్యి వేస్తూ హోమం జరిపిస్తూ ఉంటారు. అప్పుడే అనామిక ఇంకొక వైపు కూర్చొని ఉంటుంది. గుప్తా గారు గుమ్మం బయట నిల్చొని మొత్తం కూడా గమనిస్తూ ఉంటాడు. అందరూ హోమంలో ఉండగా ఇక మనోహరి వెంటనే ఆద్య అంజు ప్రాణాలు తీయడానికి వెళ్తుంది. అమ్మయ్య ఎవరూ లేరు, ఇదే సరైన అవకాశం, అంజు ప్రాణాలు గాల్లో కలిసిపోవాలి అని అంజు పాప దగ్గర కూర్చొని అంజు పాప దగ్గర గుండె పైన చేయి పెట్టి నొక్కడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అప్పుడు అనామికను కుంకుమ పెట్టుకోమని కుంకుమని ఈ చేతిలో పెడుతూ ఉంటాడు. అయితే పొరపాటున ఆ కుంకుమ భరణ కింద పడిపోతూ ఉంటే అనామిక కింద పడిపోకుండా పట్టుకుని ఉంటుంది. అలా అనామిక చేతిలో కుంకుమ భరణ కుంకుమ మొత్తం కూడా ఉంటుంది. అలా అమర్ చేతులతో కుంకుమ భరణ అనామిక చేతుల్లో ఉండట ఆ వస్తువుని తగలటంతో అనామిక ఆరు జ్ఞాపకాలు మొత్తం కూడా గుర్తుకు వస్తూ ఉంటాయి. అప్పుడే గుప్తా గారు చెప్పిన మాటలు కూడా అనామికకు గుర్తుకు వస్తూ ఉంటాయి. నీ పిల్ల పిచ్చుక ప్రమాదంలో ఉంది, ఆ మనోహరి భార్య నుండి ఆ పిల్ల పిచ్చుక ప్రాణాలని కాపాడుకోవాల్సిన కర్తవ్యం నీదే ఉంది అని చెప్పిన మాటలన్నీ గుర్తుకు వస్తూ ఉంటాయి. ఒక్కసారిగా అంజు గది వైపుకు చూస్తూ పరుగులు పెడుతూ ఉంటుంది. సరిగ్గా మనోహరి అంజు గుండెల పైన చేయి పెట్టబోతూ ఉంటే సరిగ్గా డోబర్ చేయడంతో మనోహరి ఉలిక్కిపడి అనామిక వైపుకు చూస్తూ ఉంటుంది. లే మర్యాదగా లే, అంజు దగ్గర నుండి లే అని ఆరులా అరుస్తూ ఉండటంతో మనోహరి టెన్షన్ పడిపోతూ నువ్వు నువ్వు అని వేలు చూపిస్తూ అనామికని ప్రశ్నిస్తూ ఉంటే అవును నేనే, ఏంటి మళ్ళీ నా పేరు చెప్పాలా, నా పిల్లల జోలికి రావద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను, అయినా కూడా నువ్వు నా పిల్లల జోలికి వస్తావా, నీకు ఎంత ధైర్యము ఉంటే అంజు జోలికి వస్తావా.